హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆదివారం రోజు యాలకులతో ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఆ పరిహారాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ ఈ వీడియో మరింత చాలా మందికి దగ్గరవుతుంది. సూర్య భగవాను ఆరాధనకు ఆదివారం ఉత్తమమైన రోజుగా భావిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో సూర్య భగవాను అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందుతాడు. వారి ఆరోగ్యం కూడా ఎల్లప్పుడూ బాగుంటుంది. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. ఒకవేళ మన జాతకంలో గనక సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే జాతక దోషాలు అనేవి ఏర్పడి జీవితంలో అభివృద్ధి చెందరు. కాబట్టి సూర్యుడికి అంకితమైన ఆదివారం రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే ఆ సూర్యుడి అనుగ్రహం వల్ల మన జాతకంలో ఏ దోషాలు లేకుండా ఉంటాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో యాలుకలకు విశేష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలన్నింటినీ కూడా యాలకులు దూరం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఆదివారం రోజున ఒక ఐదు పచ్చి యాలుకలను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా ఆదివారం చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటుంది. ఇక రెండవ పరిహారం, ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఇలా చేయడం వల్ల ఆ సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. ఇక మూడవ పరిహారం, మీకున్న డబ్బు సమస్యలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఏడు యాలుకలను ఉంచి పూజించండి. ఏడు యాలుకలు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు.
అలాగే శుక్రవారం సాయంత్రం మీ పూజ గదిలో యాలుకలను, కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో గనక లక్ష్మీదేవికి గనక హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక నాలుగవ పరిహారం, ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో రెండు యాలుకలు, రెండు ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆ సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం నాడు ఒక మర్రి ఆకును కూడా తీసుకొని దానిపై మీ కోరికను రాసి ఆ ఆకుని నీటిలో తేలేటట్లు వదలండి. ఇలా చేయడం ద్వారా కూడా నెల రోజుల్లో మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఐదవ పరిహారం, ఆదివారం రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా కూడా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఆ సూర్య భగవానితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ప్రతి ఆదివారం సాయంత్రం ఇలాగే చేయండి. ఇలా చేయడం వల్ల మీ సంపద అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఆదివారం రోజున ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఆరవ పరిహారం, చాలా మంది ఏళ్ల తరబడి శ్రమించినా తమ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోలేరు. అలాంటి వారు గనక ఆదివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలుకలు వేసి మూటలాగా కట్టండి. ఎరుపు రంగు వస్త్రంలో ఐదు యాలుకలు. ఆ మూటను దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. ఉదయం లేవగానే వాటిని మరొక వ్యక్తికి ఇవ్వాలి. ఇలా చేస్తే మీ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళతారు. ఏడవ పరిహారం, ఒక గాజు గిన్నెలో కొన్ని యాలుకలు వేసి దాన్ని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఆదివారం రోజున ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి గంధం పెట్టుకొని వెళ్ళండి. ఇలా చేస్తే మీరనుకున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎనిమిదవ పరిహారం, చాలా మంది పుణ్యఫలం కోసం దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయడానికి కూడా ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు వివరిస్తున్నారు.
ఎవరైతే ఆదివారం రోజున పేదవారికి దానం చేస్తారో వారికి జీవితంలో ఏ కష్టము లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక తొమ్మిదవ పరిహారం, ఆదివారం చీపిరి కొనడం చాలా శుభప్రదం. ఈ రోజున గనక మూడు చీపిర్లు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు అంటే సోమవారం రోజు ఈ మూడు చీపిర్లని మీ దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే దైవానుగ్రహం కలిగి మీకు అదృష్టం కలిసి వస్తుంది. పదవ పరిహారం, కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. ఈ ఆలస్యం ఒక్కోసారి తీరని నష్టాలకు కారణమవుతుంది. అలాంటి వారు ఆదివారం రోజున మీ పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీపం వెలిగించి దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంతో పాటు యాలకులు కూడా వేసి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు మరియు నీలం రంగు బట్టలను మాత్రం ధరించకండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏలినాటి శని పడుతుంది. ఆదివారం రోజు చెరువులో ఉన్న చేపలకి ఆహారం వేస్తే మీ అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఇక పదకొండవ పరిహారం, ఆదివారం నాడు ఉప్పు తినకూడదు. ఇలా చేయడం వల్ల మీ మానసిక సామర్థ్యం పెరుగుతుంది. ఆదివారం సెలవు రోజు కావడంతో చాలా మంది తమ ఇంట్లో బూజులు దులుపుకొని చెత్తంతా బయట పడేస్తూ ఉంటారు. ఆదివారం రోజున మన ఇంట్లో ఉన్న చెత్తను బయట పడవేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు నిలవదని పండితులు చెబుతున్నారు. ఇక పన్నెండవ పరిహారం, ఆదివారం రోజున ఉపవాసం చేయడం వల్ల చర్మానికి సంబంధించిన రోగాలు, కంటికి సంబంధించిన వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి. సూర్య భగవానుడు పూర్వీకులతో సమానంగా భావిస్తారు. అందుకే ఆదివారం రోజు మీ ఇంట్లో పెద్దవాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటే సూర్యదేవుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక పదమూడవ పరిహారం, ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవడం అంత మంచిది కాదు. అలాగే ఆదివారాల్లో జుట్టు కత్తిరించకూడదు. ముఖ్యంగా ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి.
ఎర్రకాయలు, బచ్చల కూర, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ రోజున మనం దూరంగా ఉంచాలి. ఇక పద్నాలుగో పరిహారం, ఆదివారం రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. రాగి సూర్యుడికి సంబంధించింది. ఆదివారం రాగిని అమ్మడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. కాబట్టి ఆదివారం రోజు మనము ఈ పరిహారాలన్నీ పాటించినట్లయితే మీరనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరి అఖండ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.